నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వీవ్స్ కేపీహెచ్బి స్టోర్లో ఉన్నానండి. సత్యభామ డిజైనర్ వీవ్స్కి సంబంధించి ఇవాళ ఫస్ట్ యానివర్సరీ. సాధారణంగా అన్ని యానివర్సరీలు జరుగుతూ ఉంటే శారీ బిజినెస్ చేస్తూ ఉంటాం, ఇదంతా మామూలే. కానీ ఒక ప్యూర్ వెరైటీని మార్కెట్కి పరిచయం చేయాలనే తపనతోటి దీన్ని శ్రీనారాయణి శారీస్ నుంచి దీంట్లోకి తీసుకొచ్చారు.
అవునండి.
ఫస్ట్ ఇక్కడ నేను ఓపెనింగ్కి వచ్చాను ఆ రోజు. ప్యూర్లు అందరికీ మనం గమ్మున ఎక్కించగలమా? ఎందుకంటే ఇవాళ మార్కెట్లో ఎలా ఉందంటే ఇంత తక్కువ అంత తక్కువ రకరకాల శారీస్ వస్తున్నాయి. ఈ టైంలో ఈ బిజీ మార్కెట్లో మనం ప్యూర్ ఎక్కించగలమా? నాకు కూడా ఒక క్షణంలో నాకు కూడా బాధ్యత కింద అనిపించిందండి. కానీ చీరలు చూస్తే అనిపించింది, ఆహా ఖచ్చితంగా మార్కెట్లో వీళ్ళు నిలబడతారు అని అనిపించింది. so ఏంటంటే ఇది సరదాగా చిన్న చిట్చాట్ అండి.
Thank you ma'am.
వీళ్ళు ఎలా ఇందులో ఎదుర్కొన్న పెయిన్స్ చిన్నగా అడగాలి, అది తెలుసుకుంటే బాగుంటుందని నాకు అనిపించింది. సో అదే మనం ఈ టాపిక్ మాట్లాడుకుందామంటే మీరు కూడా చక్కగా తెలుసుకున్నట్టు అవుతుంది.
అవును.
ఎందుకంటే మీ అందరు కూడా సత్యభామ అంటే చాలా ఇష్టం కదా.
అవునండి.
సో ఈ స్టోర్ ఫస్ట్ అయితే మీరు చీరలు బాగా కొనేవారు నాకు తెలిసి కదా.
ఆ!
చీరలు కొనడం, మ్యాచింగ్ జాకెట్లు కొనుక్కోవడం, ఎంతసేపు బ్లౌజులు కుట్టించుకోవడం, ఇదే ప్రపంచం.
అవును. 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 అవును.
సో ఇది ఎందుకు ఆలోచన వచ్చింది శారీ బిజినెస్ ఆలోచన?
ఎందుకొచ్చిందంటే ఊరికే నేను యూట్యూబ్ చూస్తూ ఉంటాను. చూస్తున్నప్పుడు మీ వీడియోస్ ఫాలో అవ్వడం ఇంకా అది అది ఎలా అంటే హాబీ కింద మారిపోయింది. అంటే ఇంకా అదొక వ్యసనం కింద మారిపోయింది.
మారిపోయి
నిజం.
అయ్య బాబోయ్ వ్యసనం.
మీరెప్పుడు యూఎస్‌లో ఉండి మీ బాబు పెళ్ళప్పుడు మీ వియ్యపురాలు మీరు అలా కూర్చొని మీ శారీస్ చూపించడం. ఆహ్, అట్లా అట్లా నేను అడిక్ట్ అయిపోయాను చెప్పాలంటే. అలా అయిపోయి అవును, ఇ ఇలా కూడా చేయొచ్చా బిజినెస్సు. అందులో నేను ఫార్టీలోకి ఎంటర్ అయిపోయాను. ఇంకిప్పుడు తప్పితే టైం అయిపోతుంది. ఇప్పుడు వరకు నేనేం చేయలేకపోయాను చెప్పాలంటే.
అయిపోతుంది. అవును అవును
ఆహ్, ఎంటర్ అయిపోయాను. ఇంక ఇప్పుడు తప్పితే ఇంక నాకు నెక్స్ట్ ఆప్షన్ అనేది లేదు.
లేదు
ఇంక ఏజ్ పెరుగుతది కానీ తరగదు కదా!
తరగతి. అవును
ఇంకా అలా అని చెప్పేసి ఇంకా మీ వీడియోస్ చూస్తూ ఓహో! ఇలా కూడా చేయొచ్చా, మేడంని పిలిచి కూడా అలా చేయొచ్చా అని అట్లా స్టార్ట్ చేశాను. తర్వాత నాకు ఒక రోజు ఐడియా వస్తే మా పాపతో షేర్ చేసుకున్నాను. మా స్టోరు నేను ఇలా ఇప్పుడు మీ అందరితో కలిసి మాట్లాడుతున్నానంటే పిల్లర్ వచ్చేసి మా పాప అండి. నిజంగా నాకు సపో మా ఇంట్లో కూడా కాదు ఫస్ట్, అంటే ఏదున్నా మేమిద్దరం ఫ్రెండ్స్, అంటే మదర్ అండ్ డాటర్ కాదు, ఫ్రెండ్స్ లాగా ఉంటాము. తనతో చెప్పినప్పుడు తను సపోర్ట్ చేసింది, చేద్దాము పెద్దమ్మ, ఏ మనం ఏదో ఒకటి చేద్దాము, ఎప్పుడు ఇలాగే ఉంటే ఎలా అన్నట్లు తను సపోర్ట్ చేసింది. తర్వాత చేయడం ఇంకా అలా స్టార్ట్ చేసాం.
ప్రస్థానం సాగుతూ అసలు ఫస్ట్ నారాయణ శారీస్ పెట్టినప్పుడు నాకు పరిచయం కూడా దివ్యనండి. దివ్య చక్కగా ఫస్ట్ కాల్ చేసి నాతో మాట్లాడినప్పుడు నేను ఏమనుకున్నానంటే కొంచెం పెద్ద ఎవరో ఒక థర్టీ ఫైవ్ అట్లా ఉంటుందేమో అనుకున్నా. తిరిగి చాలా చిన్న అమ్మాయి. అసలు నన్ను డీల్ చేసిన విధానం కానీ నిజంగా కూడా అసలు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నాకు అసలు ఈవిడ చాలా వరకు పరిచయం లేరు నారాయణ గారు. ఫస్ట్ నుంచి ఈఎంఐ తినే కాల్ చేసి ఎలా చేస్తే ప్రమోషన్ బాగుంటుంది, నన్ను ఎంత జాగ్రత్తగా అంటే మళ్ళీ నా వాల్యుబుల్ టైం ఒక ఐదు నిమిషాలు కూడా నీకు గుర్తుందో లేదో పాత గబగబా నేను వచ్చేటప్పటికి రెడీగా పెట్టేసి నన్ను జాగ్రత్తగా మళ్ళీ పంపించి, పేమెంట్ వద్దంటే పేమెంట్ ఇచ్చి, అలా కాదు మేడం మీరు ఎక్కడో దిల్సుఖ్నగర్ నుంచి వస్తున్నారు, మళ్ళీ మీరు క్యాబ్లో వెళ్ళాలి, మీరు అలా వెళ్ళాలి, చాలానండి నిజంగా అసలు బిజినెస్ సంబంధించిన స్కిల్స్ అంటే ఎలా మనం మార్కెటింగ్ చేసుకోవాలి, అలాగే వచ్చిన వారిని ఎలా మనం వాళ్ళని ఎంత ఇదిగా చూసుకుంటే మనం బిజినెస్ పెంచుకుంటూ వెళ్ళొచ్చు అనే ఆలోచన ఈ పిల్లలు బాగుంది. అంతే కదండి.
అంతేనండి.
<laughs>
టూ ఇయర్స్ నారాయణిలో మీరు చూసారు మన జర్నీ.
చూశాను. అవును అవును
అంటే మేము కొత్త, మనకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు. ఆ ఎక్స్పీరియన్స్ లేనప్పుడు ప్యూర్స్లోకి రావడం కరెక్ట్ కాదు, మార్కెట్ అంతా తెలియాలి, అంతా నీట్గా ఉండాలని చెప్పి ఎక్స్పీరియన్స్ ఆ టూ ఇయర్స్ అక్కడ తీసుకొని ఇలా అసలు కాన్సెప్ట్ నాది ఇది.
అవునవును అవును తీసుకొని అవును ఇది
కానీ వెంటనే వెళ్ళలే, అడుగడుగు వేసుకుంటూ వెళ్ళాలి కదా అట్లా అని చెప్పి.
అవును అందులో చాలా ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ తెలుసుకుని అవును
అవును, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము. అందులో స్టోర్ చిన్నదైపోయింది.
అట్లా స్టోర్ చిన్నది అవ్వడం వల్ల మేము అక్కడ ఉన్నప్పుడు కొంచెం బేసిక్ ప్యూర్స్ మెయింటైన్ చేసాం. కానీ స్టోర్ చిన్నది అవ్వడం వల్ల చూసే వాళ్ళకి కనెక్ట్ అవ్వలేకపోయాం.
కనెక్ట్ అవ్వలేకపోయాయి.
నిజం చెప్తున్నాను అది.
కానీ నిజంగా అప్పుడు కూడా అప్పుడు కొన్న ప్యూర్లు ఇప్పటికీ బాగున్నాయండి. నేను నారాయణ గారు వాళ్ళ దగ్గర క్వాలిటీ అక్కడ అవును మంచిగా.
ఆ! మీరు ఫస్ట్ స్టార్ట్ చేసింది అక్కడ, అప్పుడే ఇప్పటికి ఉన్నాయి మీ దగ్గర.
తర్వాత ఏంటంటే ఇలా కాదు, ప్యూర్లే మనం మార్కెట్కి అందిస్తే బాగుంటుందని మరో అడుగు ముందుకు వేశారండి. లాస్ట్ ఇయర్ ఇదే రోజున సత్యభామ డిజైనర్ వీవ్స్ని వారు లాంచ్ చేయడం జరిగింది. ఇక అక్కడి నుంచి మీ ప్రయాణం ఎలా సాగింది ఏడాది?
చాలా బాగా సాగింది. అంటే స్లో, ఫస్ట్ స్లో, స్లో, స్లోగా సాగింది.
<laughs> స్లో.
అందరం నమ్మటం ఎప్పుడైతే మొదలేశారో అప్పుడు మనం ఇలా ఈ రోజు ఇలా ఉన్నాము అంటే అంతా మీ సపోర్టు, మీ సబ్స్క్రైబర్స్ సపోర్టు చెప్ప చెప్పాలి అంటే.
అవును, అలా అని కాదు కానీ మొత్తం వచ్చిన వాళ్ళందరూ కూడా ఏంటంటే మీరు సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటేనండి క్వాలిటీ. క్వాలిటీ ఖచ్చితంగా ఇచ్చారు. నేను కూడా వీడియో చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ధైర్యంగా చేస్తాను. ఇంకా ఈ పిల్లని పక్కన పెట్టేసాను, ఈవిడ గట్టిగా పట్టుకున్నాను. <laughs> అంటే తర్వాత క్లోజ్ అయ్యాము. ఇంకా ఈ అమ్మాయి మ్యారేజ్ వాళ్ళ బాధ్యతల్లో, పిల్లలు కదా వాళ్ళ బాధ్యతల్లో వాళ్ళు ఉన్నారు. ఇక ఇక్కడికి వచ్చాక ఏంటంటే చీర గురించి తెలుసుకుంటూ ఒక్కొక్క చీర వాళ్ళతో పాటు నేను కూడా అన్నీ తెలుసుకుంటూ వీడియోస్ అందిస్తూ వచ్చాము.
అవునండి.
అలాగే మన సబ్స్క్రైబర్లు కావచ్చు, వాళ్ళ ఛానల్ చూసిన వారు కావచ్చు, రెండూ కాకుండా మామూలుగా షాపింగ్కి వచ్చిన వారు కూడా ఉన్నారు. మీ అందరి సపోర్టే కదండి, సపోర్ట్
అందరి సపోర్ట్, కస్టమర్ సపోర్ట్తోనే సత్యభామ ఈరోజు ఫస్ట్ Anniversary సక్సెస్ఫుల్గా చేసుకోగలుగుతుంది.
అది అదండి మామూలు యానివర్సరీ కాకుండా సక్సెస్ఫుల్గా.
అది.
సో ఇదే సక్సెస్ ఎప్పుడు కొనసాగించాలని, ఇలా వీళ్ళు ఇంకా ముందుకు వెళ్ళాలని, బ్రాంచ్లు కాదు ఉన్న ఒక బ్రాంచ్లో ఎంత క్వాలిటీ ఇచ్చాము, అలాగే ఎంత మంచి ధర ఇచ్చామన్నది ముఖ్యం.
అవును.
బ్రాంచ్లు ఏముందండి, గట్టిగా చేతిలో ఒక యాభై లక్షలు ఎంతో ముప్పై లక్షలు పెట్టుకుంటే ఎక్కడ పడితే అక్కడ బ్రాంచ్లు పెట్టేయచ్చు. నేను ఇలా అన్నానని వేరే రకంగా అనుకోవద్దు. బ్రాంచ్ కంటే కూడా మనం ఎంత క్వాలిటీ ఇచ్చాము, క్వాలిటీ బాగుంటే మా ఆడవారం ఎంత దూరమైనా వెళ్ళిపోతాం.
వాళ్ళ వార్డ్రోబ్లో మన శారీ ఉన్నన్ని రోజులు వాళ్ళతో మనం ఉన్నట్టే.
అంతే, కరెక్ట్ వర్డ్ అది, కరెక్ట్ వర్డ్.
అలా.
సో అలా ఒక మైసూర్ సిల్క్ ఒకేసారి ఒక పదిహేను ఇరవై కొనేవాళ్ళు ఉన్నారు. అలాగే పట్టులు, ఇక నేనైతే కట్టుకున్న ప్రతి ప్యూర్లు కూడా ఆల్మోస్ట్ నాకు సత్యభామ చాలా చాలా శారీస్ ఉన్నాయండి. అంటే ప్యూర్ అనేటప్పుడు నాకు వెంటనే నారాయణ గారు గుర్తుకొస్తారు. నారాయణ రెడ్డి గారికి ఒక ఫోన్ కొడతా, ఆవిడ కొత్త వెరైటీ వచ్చాయండి మీకు కావాలంటే ఒకసారి వచ్చి చూసుకోవచ్చు అంటారు. సో ఇలా ప్యూర్కి పెద్దపీట వేస్తూ మీ అందరి మనసుని చూరగొన్నారు. ఈ సక్సెస్ ఇలాగే కొనసాగాలని నా బ్లెస్సింగ్స్ కూడా మీకు ఇంకా మంచిగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much ma'am, thank you.
ఇది మనందరి అంటే వీళ్ళిద్దరిది నేను ఏదో వీడియోలు చేసి కాదండి, మీ అందరి సపోర్ట్ ఉంటేనే వీళ్ళు కూడా ఇలా అవ్వగలుగుతారు.
అవును, కాదు, మనందరి సక్సెస్. అవును,
సో మీ అందరికీ కూడా మీరు రాలేకపోయినా వీడియో రూపంలో అందించాలని ఆ సెలబ్రేషన్స్ను మీకు చూపిస్తున్నాం.
తప్పకుండా తప్పకుండా వచ్చేయండి.
అందరం కలిసి కేక్ కట్ చేసేద్దామా? పదండి.
ఈ సెలబ్రేషన్స్ ఏంటంటే ఏదో నారాయణ గారికో నాకో కేక్ కట్ చేసుకునే కాదండి, మీ అందరి సపోర్ట్.
ఇక్కడ ఎవరున్నారో చూడు పూర్ణిమ మేడం ఒకసారి రండి.
కాకపోతే వచ్చిన వారిని మట్టుకు చాలా వరకు మనం కవర్ చేసాము. వీరందరూ కూడా మన సబ్స్క్రైబర్లు, వీళ్ళ సబ్స్క్రైబర్లు, మా ఇద్దరిది కాకుండా వచ్చిన వారు ఉన్నారు. సో మీ అందరి సపోర్ట్ ఉంటేనే ఏదైనా ఇలా మనం సక్సెస్ అనేది చేసుకోగలుగుతాము.
అవును.
ఇంకా రాలేని వారు రండి మేడం, రండి మేడం.
రండి.
ఇక రాలేని వారు ఎవరైనా మామూలుగా వీడియో ద్వారా చూసిన వారు ఉంటే అందరికీ కూడా Thank you so much అండి మా ముగ్గురు తరపు నుంచి.
రండి. ఒక్క నిమిషం నిలబడండి.
మీరు కూడా మా వాళ్ళకి thanks చెప్తే బాగుంటుంది.
అందరికీ thank you. Thank you so much అండి. మీరు లేనిది మేము లేము. నిజం చెప్పాలంటే సత్యభామ మాది కాదు, మీ అందరిది కూడా.
అంతే అంతే, ఇది కరెక్ట్ స్లోగన్ అనమాట. ఇంకా అలా అనుకోవాలి, నాగశ్రీ డైరీస్ నాది కాదు మీ అందరిది.
అవును. ఆ! అంతే.
మేము కాపీ కొట్టలేదండి, ఓ నువ్వు మనసులో వచ్చింది డైలాగ్ అది.
<laughs> మీరే పా మీరు మీరే.
ఓకే, కట్ చేయండి. వద్దు, మీరు కట్ చేయండి. మీరు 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 పట్టుకోండి, పట్టు పట్టుకో రాములు, పట్టుకో.
అలాగే మీ అందరూ లేడీస్ అందరు సక్సెస్ అండి. మీ లేడీస్ అందరికీ కూడా ఇప్పుడు నా సక్సెస్ మీ అందరి సక్సెస్. నిజం చెప్తున్నాను. <chuckles>
ఇలాగే బాగా డిస్కౌంట్లు ఇచ్చేయండి, రోజు వచ్చి అక్కడ ఉండిపోతాం.
ఆ! తప్పకుండా.
అదే కదా, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
తప్పకుండా.
నేను మా సబ్స్క్రైబర్ల తరపే ఉంటాను. ఇవాళ ఒక్కరోజు స్పెషల్ ఇచ్చేయాలండి. ఇవాళ ఒక్కరోజు స్పెషల్ ఏమైనా ఇచ్చేస్తే, అంటే వచ్చిన వాళ్ళ వరకు స్పెషల్ ఇచ్చేయండి, పబ్లిక్గా ఒప్పించేస్తా. వీరందరూ సత్యభామ డిజైనర్ వేవ్స్లో ఉన్న స్టాఫ్ అండి. మొత్తం అందరూ కూడా మీకు పరిచయమే ఉండుంటారు, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ కూడా పరిచయము.
ఆ! అవును.
ఈ పిల్లోడైతే చాలా ఇంకా మామూలుగా కూడా మాకు షూటింగ్లు తీస్తూ ఉంటాడు, ఓ పక్కన చీరలు తీస్తాడు, ఓ పక్కన రేట్లు చెప్తూ ఉంటాడు నేను అడుగుతున్నప్పుడు. సో సో అది తర్వాత ఈ అమ్మాయి కూడా చాలా రోజుల నుంచి ఉంది.
అవును.
తను, ఆ అమ్మాయి, ఇంకొక అమ్మాయి ఉండాలి, వెనక్కి వెళ్ళిపోతావే ఇట్రా, కష్టపడి పనిచేసే వాళ్ళందరూ అలా వెనక్కి వెళ్ళిపోతే ఎలా, అందరూ ఉండాలి.
ఆ! ఆ!
వీళ్ళందరూ కూడా సత్యభామ డిజైనర్ వేవ్స్కి సంబంధించిన స్టాఫ్ అండి. సో వీళ్ళందరూ కూడా చాలా ఎప్పుడూ హ్యాపీగా మంచిగా పలకరిస్తారు, రాగానే ప్రతి వాళ్ళతోటి చాలా ఆప్యాయంగా ఉంటారు.
అవునండి.
మీరు కూడా మీ స్టాఫ్ గురించి ఏమైనా మాట్లాడితే మాట్లాడండి.
మా స్టాఫ్ గురించి చెప్పాలంటే ఒకే వర్డ్ అండి. వీళ్ళు మా స్టాఫ్ కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్.
చాలు.
మా పిల్లలు అంటారు మేడం. అది. ఎందుకంటే ఈ అనిల్, పూర్ణిమ, సత్యభామ ఓ- ఓపెన్ అయిన డే వన్ నుంచి ఇంకా వాళ్ళదే మొత్తం.
ఉన్నారు ఉన్నారు అవును
అలాగే వీళ్ళందరూ కూడా నేను అంటే సెలక్షన్ చేసి తేవడం గొప్ప కాదు.
అవును,
ఓపికగా కస్టమర్స్ అందరికీ చూపించటం వీళ్ళ గొప్పతనం.
అంతే అంతే.
నేను ఎక్కడో కూర్చొని తెచ్చేసి వదిలేస్తే అవ్వదు కదా!
అవునవును,
అంటే అప్పుడు మెయిన్ వాళ్ళది ఈ క్రెడిట్ అంతా కూడా.
అంతే. ఇప్పుడు ఎంతో పర్చేజ్ చేసి ఎంత పట్టుకొచ్చి మెయిన్ వీడియో ద్వారా ఎంత గొప్పగా చెప్పినా ఫైనల్గా మీకు వీడియో కాల్లో చూపించినా ఆ తర్వాత స్టోర్కి వచ్చి మీరు తీసుకున్నా కూడా వీళ్ళందరి శ్రమ కూడానండి. సో మేమెంత మా సక్సెస్ కోసం పాటు పడతామో మీరందరూ సపోర్ట్ ఎంతో వీళ్ళు కూడా అంతే.
వీళ్ళ సపోర్ట్ లేనిది మనం ఏం చేయలేం మేడం.
చేయలేమండి.
మనం తెస్తాము. కానీ కస్టమర్‌కి ఎలా రీచ్ అవుతది?
అవును, అంతే కదా, వాళ్ళ నుంచే రీచ్ అవ్వాలి,
అంటే వాళ్ళ కష్టాన్ని బట్టే కస్టమర్‌కి రీచ్ అవుతుంది. నిజం చెప్తున్నా.
రీచ్ అవ్వాలి
ఇప్పుడు మీరు వీడియో చేస్తే మాకు కస్టమర్‌కి ఎలా రీచ్ అవుతుందో, మీ తర్వాత మీరు చేసిన వీడియోకి రెస్పాండ్ అయ్యి చూపించాల్సింది వాళ్ళు.
వీళ్ళంతానండి.
వాళ్ళు.
వీళ్ళ హార్డ్ వర్క్ ఎంతో ఉంటుందండి. ఇదే కాదు, ప్రతి స్టోర్లో కూడా యజమానితో పాటు యజమాని బాగుండాలని కష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా సత్యభామ డిజైనర్ వేవ్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్లా ఉంటారు.
అవునండి. ఇప్పుడు కాదు, డే వన్ నుంచి కూడా ఇంకా నాకు ఒకవేళ ఏదైనా తప్పు జరిగినప్పుడు కోపమొచ్చి టక్కన అలా ఎందుకు జరిగింది అన్న బిక్కమొహం వేస్తారు తప్ప ఆహ్, పట్టించుకోరు.
<laughs> అది మీ మధ్యనున్న మంచి బాండింగ్ అంతే, మంచి బాండింగ్.
ఇంకొదిలేస్తారు. అవునండి. మా పిల్లలే ఇంకా మా పిల్లలిద్దరితో పాటు వీళ్ళు కూడా నా పిల్లల్లాగా.
వీళ్ళకి కూడా అంతే. చాలా సంతోషం. ఒక యజమాని అలా ఆలోచించిన రోజున ఖచ్చితంగా స్టోర్ సక్సెస్ వైపు పెడుతుందండి, అంతే.
చెప్పు పూర్ణిమ.
యజమాని నువ్వు కూడా ఏమన్నా చెప్పమ్మా.
Congratulations madam, first of all. Next వచ్చేసి ఇట్లాంటి స్టోర్స్ మరెన్నో ఇంకా ఉండాలి, పెట్టాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే.
అంటే మీ అందరి సపోర్ట్ ఉంటే తప్పకుండా మేడం
అంతే అంతే.
అదే
సపోర్ట్, క అలాగే కస్టమర్స్ మీ సపోర్ట్ ఫస్ట్.
అది ముఖ్యంగా మీ సపోర్ట్ ఉంటే మీ ప్రాంతంలోనే వీళ్ళు కూడా వచ్చేస్తారు.
మీరుంటేనే మేముంటాం.
మీరు ఎక్కడున్నారో అక్కడ.
మేమైతే చెప్పాలి అంటే వాళ్ళ పిల్లలం ఫస్ట్ డే వన్ నుంచి కూడా ఈ రోజు వరకు కూడా.
అదే
ఎప్పుడైనా మంచిగా చూసుకుంటారు మేడం.
అవునవును, చూస్తూ ఉంటాను కదా నేను షూటింగ్ వచ్చినప్పుడు.
ఏదైనా చెప్తారు కానీ మమ్మల్ని అయితే నేను వచ్చిన ఒక ఫోర్ మంత్స్ ఎబో అవుతుంది కదా, అప్పటి నుంచి ఎప్పుడు కృష్ణవేణి అని మంచిగా పిలుస్తారు.
అవునవునవును
ఏది ఉండని తినండి, ఫస్ట్ టీ తాగండి. మేము బిజీ ఉండే టైంలో మేడం కూడా మాకు టీ పెట్టించారు.
అవునవును, నిజం అది, అది నిజమేలేండి.
అదైతే మేము మర్చిపోము. రియల్గా పిల్లలు టీ తాగరు, అసలు లంచ్ చేయరు అని మమ్మల్ని బాగా వెనుక నుంచి వెళ్ళండి, మీరు ఫస్ట్ లంచ్ చేయండి, దాని తర్వాత కస్టమర్ చూసుకోవచ్చు, ఇంకోరు అప్పు చెప్పండి, ఓ day one one by one వెళ్ళండి లంచ్కి అని చెప్తారు.
తను టీ పెడితే మేము అందరం తాగుతూ ఉంటాం, లేకపోతే వీళ్ళు పెడితే తా అంటే అవును.
చాలా బాగా చూసుకుంటారు,
ఓ thank you thank you. ప్రతి చోట కూడా ఇలా ఉంటే సక్సెస్ పెద్ద కష్టం కాదు, అంతే కదా.
అవునండి. అవును.
చాలా బాగుంది.
సో యజమాన్
ఇంకా మా మేడం స్టోర్లు ఓపెన్ చేసి మేము కూడా అక్కడ వెళ్ళి ఒక వన్ టూ డేస్ అందరికీ చూపించేసి అన్ని ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకు కూడా మళ్ళీ అక్కడ వేరే వాళ్ళు ఉంటే మా స్టోర్కి మేము వస్తాం.
<giggles>
అయ్ బాబోయ్, వీళ్ళందరూ
ఓకే. చూడండి.
మా స్టోర్ అయితే ఇదే, మేము ఎక్కడికి వెళ్ళము,
ముక్తకంఠ, వీళ్ళ ముక్తకంఠం ఏంటంటే చూడండి, ఇంకో మాకేదో బోనస్ ఇవ్వాలి అట్లా ఏమనకుండా ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేస్తేట వాళ్ళు వెళ్ళి ట్రైనింగ్ ఇచ్చేసి వచ్చేస్తారటండి.
అవునండి.
వచ్చేస్తాం.
Thank you so much అండి,
తర్వాత మేము ఇక్కడే ఉంటాం,
అవునండి.
మంచి స్టాఫ్ ఉన్నారు అంతేనా?
మాకైతే ఈ స్టోర్లోనే ఉంటాం, మేము వెళ్ళము.
సో మీ అందరి ఆశీస్సులు కూడా వీరందరి పైన ఉండాలండి. Thank you so much.
అందరికీ thank.
Satyabhama designer weaves వారి ఫస్ట్ Anniversary సందర్భంగా మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది ఉన్నారండి. మనకి నాకు నేనంటే చాలా ఇష్టం. మా వరంగల్ నుంచి వచ్చారు. మీ పేరు మేడం?
అవునండి. సుజాత అండి.
చూస్తూ ఉంటారు ఛానల్.
కంపల్సరీ. చూడకుండా అయితే మీ వీడియో చూడకుండా అయితే నిద్రపోను.
హాయ్ బాబాయ్, అమ్మా
<chuckles>
పర్ అమ్మా అంతే.
Every single day అండి. Every single day.
ఆ!
Definitely.
ఎటు తిరిగి ఎటు రాత్రి పడుకునేటప్పుడైనా ఒక వీడియో అయినా చూసి కానీ పడుకోననమాట. చాలా క్లియర్‌గా చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. చాలా బాగా ఏ కలర్ వారికి ఎలా సెట్ అవుతాయి అని కూడా చెప్తారు. So, I like very much.
Thank you అండి, thank you. చెప్తున్నాను కదా, మీరందరి ప్రేమే నా స్ట్రెంగ్త్ అంతే.
ఆ! సార్. యాహ్!
లేకపోతే నేను కూడా అబ్బాయి ఎందుకులే ఎందుకులే నేను వదిలేద్దును.
<laughs> వదిలిపెట్టకండి.
ఎప్పుడైతే వదిలిపెట్టద్దా మీ అమ్మాయి మ్యారేజ్ అన్నీ అయ్యేదాకా ఉంటాను.
<laughs> ఆ! ఓహ్!
ఎలాగోలాగ వచ్చి కనపట్టు నేను వచ్చి ఉంటాను. అప్పుడు మీరు షాపింగ్లు అయ్యాక వాడతాను.
కంపల్సరీ.
నువ్వురా అమ్మలు.
Okay. Definitely.
అచ్చా, నీ పేరు?
శ్రావణి అండి.
శ్రావణి. డాక్టర్ గారు అండి, ఎంబీబీఎస్ అయింది, ఇక నెక్స్ట్ పీజీకి వెళ్ళాలి. సో నువ్వు అనుకున్న లక్ష్యాన్ని నెరవేరి మంచిగా డాక్టర్ అయ్యి వచ్చి అందరికీ మంచి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
Compulsory sir.
Thank you అండి.
తను బాగా హెల్ప్‌ఫుల్. పక్క వాళ్ళకి ఏదైనా ఇబ్బందొస్తే మాత్రం బాగా హెల్ప్ చేస్తది.
అలాంటి వాళ్ళు
తనకే ఇబ్బందున్నా చెప్పదు గానీ, పక్క వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తది.
అదే అంటున్నా, ఆ హ్యాబి ఆ అలవాటు ఉన్నవారు ఈ వృత్తిలోకి వస్తే వైద్యో నారాయణో హరి అనే పదానికి కరెక్ట్గా యాప్ట్ అయిపోతారు కదండి.
హ్మ్.
ఎందుకంటే వైద్యుడు అంటే మన దృష్టిలో దేవుడే, దేవుడు వేరే సంబంధం లేదు.
అవును.
సో అలా మీ సర్వీస్ కూడా ఉండాలి.
ఆ!
Thank you very
ఆ!
ఏది ఏది ఇష్టం బాగా, ఏ సర్వీస్ ఇష్టం అంటే ఏం చెయ్యాలని పీజీ స్పెషలైజేషన్ కానీ
much. Surgery, psychiatry, general medicine.
surgery ఓ అట్లా అట్లా తీసుకోవాలని. సో ఈ అమ్మాయికి మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మనకు మూడు నాలుగేళ్లలో మంచి డాక్టర్గా చూస్తాం.
ఓకే.
అయిపోయిందండి మీ షాపింగ్ సత్యభామలో?
అయిపోయిందండి.
ఏమేమి తీసుకున్నారు, ఎలా అనిపించింది?
ఆ! బా మైసూర్ సిల్క్ తీసుకున్నాను. చాలా బావుంది.
ఇంకా వీళ్ళు బ్రాండ్ లేండి అంతే.
క్వాలిటీ అది. ఆ! <chuckles> ఆహ్, హ్మ్, టస్సర్ ఒకటి తీసుకున్నాను. ఆహ్, ఫ్యాన్సీ ఒకటి తీసుకున్నా.
ఫ్యాన్సీ ఒకటి తీసుకున్నారు.
హ్మ్.
ఓకేనండి. సో వరంగల్ నుంచి వచ్చారు.
ఓకే.
ఇంకా విచిత్రం ఏంటంటే రాత్రి వాళ్ళ అబ్బాయి ఫ్లైట్ దిగితే ఆస్ట్రేలియా నుంచి వచ్చారు. ఆ అబ్బాయిని పికప్ చేసుకుని వెయిట్ చేసి పాప అబ్బాయి కింద కార్లో వెయిట్ చేస్తున్నారు.
ఆ!
ఇలా నన్ను కలిసినట్టు ఉంటుంది, షాపింగ్ అవుతుందని ఇలా వచ్చారు.
<chuckles>
ఆ నిజమైన ప్రేమ కదా
ఇవాళ మీరొస్తా ఇవాళ మీరొస్తారు Anniversary అని చెప్పి మొన్న వీడియోలో చెప్పారు మీరు.
చెప్పాను. అవునవును,
అందుకని ఇవాళ ప్లాన్ చేసుకున్నాననమాట.
చాలా పాపం.
కలు కలవచ్చని.
వెళ్ళండి పిల్లాడితోటి బాగా ఎంజాయ్ చేయండి, దూరం నుంచి వచ్చారు.
ఓకే. Thank you అండి.
so me పిల్లలిద్దరికీ నా blessings.
Thank you. Thank you.
Thank you అండి.
Thank you.
Thank you Ramulu, thank you. Divya, నువ్వు ఎక్కువగా రీల్స్లో అది కనిపిస్తున్నావు కదా మామూలుగా, అంటే మీ శారీస్ అన్నీ కడుతూ ఉంటావు.
హ్మ్.
నీకు బాగా ఏ ఫ్యాబ్రిక్ నచ్చుతుంది?
నాకు డిజైనర్స్ బా నచ్చుతాయి.
డిజైనర్స్. డిజైనర్స్లో ఫ్యాబ్రిక్ నేను అనేది
డిజైనర్స్‌లో ఆర్గన్జా, కోరా.
ఆర్గన్ కూర, ఆ రెండు అంటే చాలా ఇష్టం కదా.
హుహు.
అంటే ఫ్యాబ్రిక్ కంఫర్ట్ అనిపిస్తుందా? అంటే నీకు చీర కట్టుకోవడం అలవాటు ఉందా లేకపోతే ఏమన్నా కడతా?
అవును. హ్మ్. నాకు లేదు. లేదు. బట్ శారీకి అతుక్కొని, బాడీకి అతుక్కొని ఉండడం వల్ల మంచిగా.
అంటే డిజైనర్లో నీకు అది బాగా నచ్చుతుంది.
అవును.
ఇంకా మామూలు పట్టులో కూడా చాలా తెస్తారు కదా పెద్దమ్మ.
అవును. పట్టు అయితే గద్వాల్ పట్టు ఈసారి మంచి కలెక్షన్. అంటే మా ఏజ్ వాళ్ళు కాకుండా మమ్మీస్ మీ వాళ్ళకైతే కలర్ కాంబినేషన్స్ చాలా బాగా నచ్చుతాయి. అంటే నేనే సెలక్షన్ చేస్తా అనమాట అవి. సో, మంచిగా అనిపిస్తాయి అవి.
మంచిగా అనిపించి అయితే మేము ఇప్పుడు పర్చేస్ చేసుకోవాలి. ఈ వారంలో కొనుక్కుంటే మంచి గద్వాలు వస్తాయి అంతే కదా.
అవును.
మరి మీ అత్తగారికి ఎటువంటి స్పెషల్ తీసావు? కొత్త కోడలు కదండి అందుకోసం.
తీసుకోవాలి. ఆవిడకి మైసూర్ సిల్క్ మీరు లాస్ట్ టైం మీ తీసుకెళ్లారు కదా, సేమ్ ఆ కాంబినేషన్ బాగా నచ్చిందంట. మీరు తీసుకెళ్లారు కదా అది.
ఇంకా అదే చీర అంతేనా?
హ్మ్. హ్మ్.
సో మీరు కూడా అలా మీ అత్తగారు కొనాలనుకుంటున్నారా? అయితే సత్యభామ డిజైనర్ వేవ్స్లో చక్కగా మంచి కలెక్షన్ ఉందండి. ఆవిడ వయసుకు తగినట్టుగా చీర తీసుకోవచ్చు. కొనండి హాయిగా, అత్తగారు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎంతసేపు అమ్మకు కాదు కదా, అత్తగారు కూడా అమ్మలాంటిదే. సో అత్తగారు కూడా కొనండి, అంతే కదా.
లేదండి, మీరు పెట్టిన శారీస్ లింక్స్ పెడితే నేను ఆన్లైన్లో చెక్ చేస్తాను.
చెక్ చేసి చాలా కొన్నాం మేము.
ఆన్లైన్లో చెక్ చేసి ఓ అచ్చా అచ్చా
ఒకరికి ఇవ్వటం మర్చిపోవట్లేదురా.
ఆ!
ఎలాగో ఇంట్లో ఉండట్లేదు, రిస్క్ ఎందుకని దివ్య వాళ్ళ క్యాట్
ఆ! పూర్ణిమ ఫ్రెండ్స్.
అచ్చా. ఒక్కొక్క చోట చూస్తూ ఉంటారు, ఎక్కడ
అందుకే
చూస్తున్నామా?
నచ్చితే అక్కడ తీసుకుంటూ
అవన్నీ మీకు కూడా ఇక
మేము ఎప్పుడు రాలేదండి.
ఉంటారు.
ఇదే ఫస్ట్ టైము.
అవునా?
లక్కీగా మీరు కలిసారు మాకది.
వెంటలాడే అవసరం లేదులే, చూసుకొని రమ్మన్నా.
ప్యూర్ వెరైటీ బాగుంటాయండి.
చాలా బావుందండి వెరైటీ.
ఇంకా మనకి ఒక మంచి వెరైటీ ప్యూర్లో
ఇవి ఎక్కడ పెడుతున్నారు?
ఆ!
ఎవరన్నా నించో పెడితే సుస్మిత నన్న అదే అమ్మాయి
కావాలంటే వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయి.
ఎక్కడ దొరకలేదు మనకి.
బుడ్డమ్మాయిని
చిన్న పాప యూఎస్‌లో ఉంటది. తనకి పంపించడానికనేసి చూస్తున్నామట.
అచ్చా అచ్చా, అవునా. మైసూర్ సిల్క్ ఇంక వీళ్ళు బ్రాండ్లేండి, ఎప్పుడు వచ్చినా దొరుకుతాయి.
అదండి. చాలా బావుంది.
లేదండి, మీరు చెప్తే కరెక్ట్.
అవునా?
ఆ! కరెక్ట్ గాని.
అంతే, అవునండి.
క్వాలిటీ చూస్తారు కదా మీరు. లేదంటే మేము అసలు వెళ్ళం ఎక్కడికిని.
మమ్మీ అని పెడతారు పెట్టారంటే ఇక్కడ మంచి శారీస్ అన్నారు.
వీడియోకి
అవునవును, thank you అండి, thank you so much, thank you అండి, thank you, thank you madam.
ఎప్పటినుండో చూస్తున్నామండి. Thank you అండి. మిమ్మల్ని కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
Thank కదా. ఈ అంతేనండి.
ఒక ఐటమ్స్ కోసం తీసుకోవాలి.
ఈ వీవింగ్ చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది శారీ. నెక్స్ట్ అది కూడా చాలా బాగుంది. మీరు అన్నట్టు పళ్ళు బాగుంది నారాయణ గారు, పళ్ళు చాలా బాగుంది.
ఇవన్నీ కొత్త డిజైన్స్, అంటే ఇప్పుడు మనం మళ్ళీ రీస్టాక్ చేసారు, కొత్తగా మళ్ళీ యాడ్ చేసిన డిజైన్స్
అచ్చా, యాడ్ చేసిన డిజైన్లు. పళ్ళు చాలా బాగుంది. ఇప్పుడు మీరు అన్నట్టు పళ్ళు చాలా మంచిగా వచ్చిందండి, జామ్దాని వీవింగ్ తోటి మనకి పళ్ళు బాగా వచ్చింది. ఇంకా చాలా కొత్త కలెక్షన్ వచ్చేసింది.
చాలా అండి.
ఇవాళ నుంచి కరెక్ట్గా మనకి ఎనిమిదో తేదీ వరకు మాత్రమే సత్యభామ డిజైనర్ వీవ్స్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్. ఇప్పటికే చాలా క్రౌడ్ ఉంది. ఏ రోజుకి ఆ రోజు కొత్త వస్తున్నాయి, అయిపోతున్నాయి, వస్తున్నాయి, అయిపోతున్నాయి.
యాడ్ చేస్తున్నాం మ్యామ్.
కొత్త కొత్తవన్నీ కూడా యాడ్ చేస్తున్నారు. ఓకే, మళ్ళీ ఇప్పుడు కొత్తగా మనం యానివర్సరీ సందర్భంగా ఇంకా ఏమేమి వచ్చాయి? మనం మొన్న గద్వాలు అనుకున్నాం కదా, ట్విల్లిక్కత్ కూడా వచ్చింది.
డిజైనర్ గద్వాల్స్, ట్విల్ ఇక్కత్తు,
ఓ
తర్వాత పటోలా, అన్ని న్యూ డిజైన్స్ ఇప్పుడు ఇవి ఉన్నాయి.
పటోలా,
Tussar tissue linens, వీటిలో New designs, new collection చాలా వచ్చింది.
tussar tissue linens. Okay okay
ఎందుకంటే ఎప్పటికప్పుడు ఎందుకు ఫోర్ డేస్కి ఒకసారి మనం రీస్టాక్ చేస్తున్నాము అంటే ఎవరు బోర్ ఫీల్ అవ్వద్దు, వాళ్ళు ఏరేసుకున్నారేమో, మంచి కలర్స్ అయిపోయాయేమో అట్లా అనుకోవద్దు.
కదా.
దానివల్ల అసలు ఎవరు లేదు స్టాక్ లేదు అనుకోకుండా అలా అరేంజ్ చేసుకున్నాం అన్నమాట.
సరే సరే. ఇప్పుడు చాలా కొత్త యాడ్ అయ్యాయండి. ఇంకా మనకి ఎనిమిదో తారీఖు వరకు మాత్రమే ఉంది కాబట్టి.
సిటీ నలుమూలల నుంచే కాదు మేడం, వేరే సిటీస్ నుంచి కూడా వస్తున్నారు.
ఇప్పుడే కదా మన వరంగల్ నుంచి అసలు పని కట్టుకుని వచ్చి మా చీరల కోసం అయిపోయారు ఆవిడ.
అట్లా మరి అంత అలా ఉన్నప్పుడు మరి నిరుత్సాహపడకూడదు కాబట్టి అందరినీ సాటిస్ఫై చేయడం కోసం, అంటే ఇక తర్వాత ఇంకా అది మనం చెప్పలేము, మ్యాక్సిమం అయినంత వరకు మా వంతు మేము చెయ్యాలి అని.
దూరం నుంచి వచ్చిన వాళ్ళు నిరుత్సాహపడకూడదు కదా. అవునవును, చేస్తున్నారు. అసలు రెగ్యులర్గా మామూలుగా ఉండే కంచిపట్టులో డిజైనర్ శారీస్, వింటేజ్ కలెక్షన్, తర్వాత మైసూర్ సిల్క్ అండి. వాళ్ళు నేను చూసిన దాన్ని బట్టి చూస్తే పొద్దునుంచి మైసూర్ సిల్కే వెళ్తున్నాయి. మైసూర్ సిల్క్ శారీస్ ఇవన్నీ రెగ్యులర్ ఉంటాయి.
గద్వాల్స్ కూడా అలాగే మీ మాటకు అడ్డం వచ్చానని కాదు, మొన్న మైసూర్ సిల్క్ మేడం ఒకసారి మేడంని పరిచయం చేశాను కదా, ఇంకా వేరే మైసూర్ సిల్క్స్ ఇంకో మేడం కొంటారన్న.
ఆ, అవునవును,
సో వాళ్ళు మొన్న పదిహేను గద్వాల్స్ ఒక్కరే తీసుకున్నారు.
ఓకే సార్ తీసుకున్నారు.
అసలు ఆవిడ షాక్ అయిపోయారు, ఏంటండి ఈ రేట్ ఏంటి, ఎలా ఇస్తున్నారని కూడా అడిగారు.
ఉమ్, అవునవును,
అంటే యానివర్సరీ అంటే మరి సంవత్సరం మీ సపోర్ట్తో నడిచినప్పుడు మీకు కూడా ఏదో ఒకటి మేము చేయాలి కదా.
ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి అంతే కదా, ఏదో ఒక స్పెషల్ ఉండాలి ఉండాలి కదా. సో రెగ్యులర్గా ఉండే రామ్యాంగో, మన అసలు మనం రామ్యాంగో వీడియో రిలీజ్ చేసిన నుంచి రామ్యాంగో ఫీవర్ పట్టుకుందండి అందరికీ కూడా. ఎందుకంటే మంచి క్వాలిటీ చాలా బాగుంది. మనకి రామ్యాంగో అన్ని చోట్ల దొరుకుతుంది, కానీ వీడు తెచ్చింది హై క్వాలిటీ. ఇంక ఇప్పుడు నా చీర గురించి కూడా నేను మామూలుగా రీల్లో చెప్పేశాను, కానీ ఇప్పుడు మీరు కట్టుకుని జరీకోట ఇక్కడ కావాలన్నా దొరుకుతాయి,
జరికోట ఇప్పుడు బేస్ మోడల్స్ లేవు, అయిపోయినాయి.
లేవు అయిపోయింది.
ఎక్కువ హెవీ డిజైన్స్ ఉన్నాయి.
అచ్చా, ఇలా తెలియదు.
ఇవి వీటికి కూడా థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉందండి.
కానీ నేను ఈ రో- ఆ రోజు తీసుకునే ముందు నేను ఆవిడతో అన్నా, వద్దులేండి కొంచెం హెవీ అనిపిస్తుంది అని అంటే, లేదు మీరు కట్టండి, మీరు కట్టి నాకు ఎలా ఉందో చెప్పండి అన్నారు. నిజంగా ఇప్పుడు మీకు ఒకరు చెప్పండి కదా, మా వాళ్ళందరికీ చెప్తాను, ఎంత కంఫర్ట్ ఉందంటే ఏదో శీతాకాలం వర్షాకాలం చల్లకున్నప్పుడు కట్టక్కర్లేదు, సమ్మర్లో కట్టినా కూడా ఇదే కూల్.
అవునండి, ప్యూర్ కథాన్కి raw silk mix.
Raw silk mix అవుతూ టిష్యూ పట్టించి హెవీ శారీ,
కథాన్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు థర్టీ పర్సెంట్ రా సిల్క్ ఉంటుంది. ఇది వచ్చేసి టిష్యూ పట్టు బోర్డరు, టిష్యూ పట్టు పళ్ళు, టిష్యూ పట్టు బ్లౌజ్.
టిష్యూ పట్టు ప్లస్ మళ్ళీ మనకంతా కూడా మీనాకారి వీవింగ్ బాగా ఇచ్చారు.
అవునండి, హెవీ శారీ.
బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీగా బాగుందండి చాలా. అంటే ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్, కానీ అసలు ఇది ఒకటి తీసుకుంటే మనం బో అలా ఒక పదేళ్ళు లైఫ్ ఇచ్చే శారీస్.
అంటే సేమ్ అయితే లేదండి, డిఫరెంట్ డిఫరెంట్గా అలా వస్తూ ఉంటాయి.
లేదు, ఉన్నాయి. ఇదే అడగకండి కానీ, ఎందుకంటే ఇందులో రెండు డిజైన్స్ ఉంటే ఆవిడ ఒకటి నేను ఒకటి తీసుకున్నాం, సరదాగా ఎప్పుడైనా కట్టుకోవచ్చు కదా అని.
డిజైనర్ శారీ.
ఇంకా వచ్చాయి, ఇది ఇంకా కొంచెం ఓల్డ్ మోడల్, అదైతే ఇంకా కొత్త మోడల్స్ వచ్చేసాయి.
అవునండి,
సో మీకు కావాలనుకుంటే మీరు హాయిగా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Satyabhama designer weaves, K P H P.
K P H P.